ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు నిన్న తెలంగాణ రాష్ట్ర శాసనసభ చట్టాన్ని ఆమోదించిన సమయంలో మూడు దశాబ్దాల మాదిగల పోరాటానికి దక్కిన ఫలితం. అందులో అమరుల త్యాగాలు, ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తల సంకల్ప దీక్షతో కూడిన శ్రమ, సమాజంలో ఉండబడే మాదిగేతర దళితేతర వర్గాలు, అన్ని వర్గాలు మూడు దశాబ్దాలుగా అందించిన మద్దతు సహకారం వల్లనే నిన్న వర్గీకరణ చట్టం ఆమోదం పొందడానికి కారణం. మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఇది మూడు దశాబ్దాల ఎంఆర్పిఎస్ పోరాట ఫలితం నిన్న చట్టం. అందులో అమరుల త్యాగాలు ఉన్నాయి. రెండు, కార్యకర్తల నాయకుల మూడు దశాబ్దాల శ్రమ ఉంది. సమాజంలో ఉండబడే అన్ని వర్గాలకు సంబంధించిన మద్దతు ఈ విజయానికి కారణమైంది. అదే సమయంలో సుప్రీంకోర్టు తీర్పు ఆగస్టు ఒకటిన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా రాకపోతే నిన్న తెలంగాణ రాష్ట్ర శాసనసభలో చట్టం వస్తుందని ఊహించలేదు. నిన్న తెలంగాణ రాష్ట్ర శాసనసభలో చట్టం వస్తుందని ఊహించలేదు. సుప్రీంకోర్టు తీర్పు నిన్నటి శాసనసభలో చట్టం తీసుకురావడానికి దారితీసింది.
సుప్రీంకోర్టు తీర్పు వర్గీకరణకు అనుకూలంగా వచ్చింది అంటే కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్ దాఖలు చేయడానికి దారి కారణమైంది. కేంద్రం సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కేంద్రం సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా దాఖలు చేయడానికి కారణం గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వర్గీకరణకు అందించిన నైతిక మద్దతు. అందుకు గౌరవ నరేంద్ర మోడీ గారి నుంచి మొదలుకొంటే మాదిగలు నిర్వహించిన విశ్వరూప మహాసభకు గౌరవ ప్రధానమంత్రి గారిని ఒప్పించి రప్పించడంలో నా సోదరుడు కిషన్ రెడ్డి గారి నుంచి మొదలుకొంటే, అంతకుముందు పెద్దలు వెంకయ్య నాయుడు గారి నుంచి మొదలుకొంటే, మా పెద్దలు స్వర్గీయ బంగారు లక్ష్మణ్ గారి నుంచి మొదలుకుంటే, దత్తాత్రేయ నుంచి మొదలుకుంటే ఎంతో మంది వారు అందించిన సహకారం కూడా ఇలా మేము మర్చిపోలేం. నిన్న శాసనసభలో ఈ వర్గీకరణ చట్టాన్ని ఆమోదం పొందడానికి, ఈ వర్గీకరణ చట్టం ఆమోదం పొందడానికి ప్రతి రాజకీయ పార్టీ శాసనసభలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. అంటే నిన్నటి శాసనసభ చట్టం రావడానికి సుప్రీంకోర్టు తీర్పు కారణమవుతే, ఆ సుప్రీంకోర్టులో వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రావడానికి కేంద్రం ఇచ్చిన అఫిడవిటే కారణమవుతే, అందుకు కేంద్రం తీసుకున్న నిర్దిష్టమైన నిర్ణయమే దానికి ప్రధాన కారణం అనే విషయం. కేంద్రం ఆ నిర్ణయం తీసుకోకపోతే, సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇవ్వకపోతే, ఆ తీర్పు రాకపోతే నిన్నటి చట్టాన్ని ఊహించలేము. కాబట్టి ఖచ్చితంగా మేము కేంద్ర ప్రభుత్వ పెద్దలకు మేము ధన్యవాదాలు చెప్తున్నాను.